ఓం srikrishna పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, నిత్య జీవితంలో Bagavadgita నాలుగు వందల తొంభై ఐదవ భాగం, పద్దెనిమిదవ అధ్యాయం, మోక్ష సన్యాస యోగం. మానవుడు శరీరంతో కానీ, వాక్కుతో కానీ, మనసుతో కానీ ఆచరించేటువంటి మంచి కర్మలైనా సరే, చెడు కర్మలైనా సరే, ఏ కర్మైనా సరే ఆ కర్మకు ఐదు కారణాలు ఉంటాయి అని నిన్నటి ఎపిసోడ్లో చూసామన్నమాట. అదే విషయాన్ని ఈ పదిహేనవ శ్లోకంలో స్వామి మనకి చెప్తున్నాడు. ఏమని? శరీర వాంగ్మనోభిర్యత్ కర్మ ప్రారభతే నరః న్యాయం వా విపరీతం వా పంచైతే తస్య హేతవః అంటున్నారు స్వామి. అర్జున, మానవుడు మనసుతో కానీ లేకపోతే శరీరంతో కానీ వాక్కుతో కానీ ఏ పని చేసినా సరే, ఏ పని ఆచరించినా సరే, అవి మంచి కర్మలైనా చెడు కర్మలైనా భేదం లేదు. ఏ కర్మకైనా సరే ఐదు కా ముందు చెప్పబడినటువంటి ఐదు కారణాలే దాని వెనక ఉంటాయి అంటున్నాడు ఇక్కడ స్వామి అనమాట. ఏంటా కారణాలు? నిన్న అధిష్టానం అనుకున్నాం, కర్మ అనుకున్నాం, కరణాలు, పృథక్ చేష్టలు, దైవము. ఇవి ఏ పని జరగాలన్నా వెనకున్నటువంటి కారణాలు. ఇక్కడ నరుడు అని అన్నాడు, నరహ అని. నరహ, నరుడు అనేటువంటి పదం ఇక్కడ వాడడంలో అర్థం ఏంటయ్యా అంటే, నరుడు ఏ నరుడికేనా కర్మలు, మిగతా వాళ్ళకి లేదా అంటే, కర్మాధికారం కేవలం నరుడికి మాత్రమే ఉంటుంది, పశుపక్షాదులు కర్మాధికారం లేదు. అంటే కర్మాధికారం అంటే ఏంది? ఆ ఉన్నటువంటి ఆ కర్మ కర్మ ద్వారా ఆ ఉన్నటువంటి అవన్నీ ఆ వాసనలన్నిటి పోగొట్టుకునేటువంటి శక్తి, అంటే నిష్కామమైనటువంటి ఆ మార్గాన్ని అవలంబించి ఆ ఆ ఇచ్చినటువంటి ఆ ప్రారబ్ధాన్ని అంతా కూడాను అనుభవించేసి ఆ సంచితాన్ని ఖాళీ చేసుకునేటువంటి శక్తి కర్మజీవి అంటాం మనిషిని అనమాట. మనిషికి మాత్రమే ఉంటుంది, పశుపక్షాదులకి ఇది లేదు అని అర్థం అనమాట. అవి ఏంటంటే పశుపక్షాదులు కేవలం భోగ జన్మలవి. దేవతా జన్మలు కూడా భోగ జన్మలే, పశుపక్షాదులు కూడా భోగ జన్మలే. అవి ఉన్న పుణ్యం ఎంత ఉంటుందో ఆ పుణ్యం అంతటినీ దేవతా జన్మలలో అవన్నీ అనుభవించేసినాక క్షీణే పుణ్యే మర్త్యలోకి మళ్ళీ వెనక్కి వచ్చేయాలన్నమాట. ఇక్కడ ఇచ్చినటువంటి పాప కర్మలన్నిటి అనుభవించేసినాక తిరిగి మళ్ళీ మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంటాయి అన్నమాట ఇక్కడ పశు జన్మలు. ఇలాగా దేవతా జన్మలు కానీ పశు జన్మలు కానీ భోగ జన్మలు అనమాట. మామూలుగా మా మనుషులు మాత్రమే కర్మ మనుషులకు మాత్రమే అంటే నరులకు మాత్రమే కర్మాధికారం చెప్పబడింది మన యొక్క వేదాంతంలో. ఇప్పుడు శా ఎందుకని ఎలాగా శాస్త్రోక్తమైనటువంటి కర్మల్లో ప్రవర్తించేటువంటి అవకాశం అంటే శాస్త్రం ఇది మంచి, ఇది చెట్టు విహితము, అది నిషిద్ధము అనేటువంటి ఆ విషయాలన్నిటి కూడా శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఆ శాస్త్రం చెప్పినటువంటి ఆ విధి నిషి నిషేధాలన్నిటి పాటిస్తూ ఆ కర్మల్ని చే చేసుకుంటూ ఆ ఇక రాబోయే ఆగామి కర్మల్ని ఆ సంచితంలో మళ్ళీ వేసుకోకుండా జాగ్రత్త పడి ఆ కర్మ సిద్ధాంతాన్ని బాగా అర్థం చేసుకుని వాడు మూవ్ అయినట్లయితే మూవ్ అయ్యేటువంటి అవకాశము కేవలం నరులకు మాత్రమే ఉంది. కాబట్టి ఇక్కడ నరుడు అనేటువంటి పదం ఇక్కడ వాడబడింది అనమాట. కర్మ జరిగేదానికి మొత్తం ఈ ఐదు కారణమై ఉన్నాయని తెలుసు, కానీ ఆ ఆ కర్మలు కేవలము ఆ కర్మల యొక్క సిద్ధాంతాన్ని అర్థం చేసుకుని మూవ్ అయ్యేటువంటి అవకాశం కేవలం మానవుడికే ఉంది కాబట్టి ఇక్కడ నరుడు అని వాడడం జరిగిందనమాట. అయితే ఈ ఐదు కారణాలు చెప్పబడ్డాయి కర్మ జరగడానికి, కానీ ఆ ఐదు కారణాలే తప్ప లోపల ఉన్న కూటస్థుడైనటువంటి ప్రత్యేగాత్మ ఉన్నాడే, ఆత్మ ఈ ఈ యొక్క సమూహంలో చేరలా. చూడండి, ఈ ఐదు కారణాలలో ఆత్మ లేదు. ఆత్మకు ఈ ఐదు కారణాలతో ఎటువంటి సంబంధము లేదు. ఈ ఐదు కారణాలతో సంబంధము లేదు అంటే కర్మతో కూడా ఆత్మకి సంబంధం లేదు. జరిగేటువంటి పనులన్నిటిలోనూ ఆత్మ యొక్క ప్రమేయం ఉండదు. ఆత్మ యొక్క అది సాక్షీభూతంగా మాత్రమే ఉంటుంది. అది ఈ పనులన్నీ కూడాను ఎవరి సహాయం జరుగుతున్నాయంటే అధిష్టానం, కర్మ, కరణాలు, పృథక్చేష్టలు, దైవము ఇవి మాత్రమే కారణం. కానీ ఈ గ్రూపులోకి ఆత్మ వచ్చి చేరలేదు. ఈ విషయాన్ని దుర్మతి ఎరుగడు అని పదహారో శ్లోకంలో చెప్పబోతాడు స్వామి అనమాట. ఎందుకు ఎరగడంటే ఈ దుర్మతి వాడి బుద్ధంతా కూడా రజో తమో గుణాలతో బాగా ఆ కలుషితమై ఉంటుందన్నమాట, రజోగుణం తమో గుణంతో. కాబట్టే అసంగము, అది నిర్లిప్తము, కేవలము అయినటువంటి ఆత్మ అది చేసేది కాదు, చేయించేది కాదు అనే భావం వాడికి తెలియదు. వాడేం చేస్తాడు, ఆ ఇటువంటి ఆత్మపై కర్తృత్వాన్ని ఆరోపిస్తాడు. నేనే చేస్తున్నాను ఈ కాబట్టి అంటే చేసేది ఈ కరణాలు, కార్యకర్త, అధిష్టానం ఇవైతే, కానీ నేనే చేస్తున్నాను ఆత్మయందు ఆరోపిస్తాడు. పని చేసేది ఆత్మయందు వాడు ఆరోపించడం జరుగుతుందనమాట. కాబట్టే వాడు దుర్మతి అంటున్నాం అనమాట. ఎందుకంటే వాడి బుద్ధి రజోగుణ తమోగుణాలతో కూడి ఉండడం వల్ల వాడికి ఈ రకమైనటువంటి ఆ అవగాహన ఉండదు. ఆత్మకు ఈ వీటితో ఏం సంబంధం లేదన్నటువంటి అవగాహన వానికి ఉండదు. వాడి అభిప్రాయం అంతా కూడా కల్పన మాత్రమే కానీ వాడి నిజం నిజం కాదు వాడి అభిప్రాయము.
అసలు కర్తృత్వం అనేది ఆత్మకు నిజమే అయితే గాఢ నిద్రలో అసలు ఆత్మ ఉంది కదా, మనం గాఢ నిద్రపోయినప్పుడు ఆత్మ ఉంది అక్కడ, కానీ అక్కడ కర్త లేడు, కర్తృత్వం లేదు. ఆడు జీవుడు చిదాభాసుడు ఉండడు, ఆడు పని ఉండదు, చూడండి కర్మ ఉండదు. గాఢ నిద్రలో కేవలం ఆత్మస్వరూపమై ఉంటాయి. తాత్కాలికంగా మోక్షం అంటే అదే అనమాట. దాన్ని అనుభవిస్తున్నాం ప్రతిరోజు మనం గాఢ నిద్రలో మోక్షాన్ని అనుభవిస్తున్నాం ప్రతిరోజు. మోక్షం అంటే మనకేమి పరిచయం లేని వస్తువు కాదు. ప్రతిరోజు సుషుప్తిలో మనం మోక్షాన్ని అనుభవిస్తున్నాం. అంటే ఏంది, ఆత్మస్థితిలోనే ఉంటుంది ఆత్మ. అక్కడేమి కర్త కానీ ఈ క కర్మలు కానీ ఏమి మనసు కానీ బుద్ధి కానీ అంతకన్నా ఏం పనిచేయదు. ఆత్మ గాఢమైనటువంటి హాయిగా నేను నిద్రపోయాను అని పొద్దున్న లేసి చెప్పుకుంటాం అనమాట. కర్త లేదు, కర్తృత్వం లేదనమాట. ఇప్పుడు రైల్లో కూర్చోన్నాం, ఆ పరిగెత్తే మేఘాలను చూసి రైలే కదులుతుందని మనం ఎట్లా భ్రమపడుతుంటామో, అలాగే ఈ అధిష్టానం మొదలైనటువంటి ఈ పంచ ఐదు ఉన్నాయే, అధిష్టానం, కర్మ కర్మ కర్త, కరణాలు, ప్రదక్షేషలు, దైవము, ఇవి వీటి హేతువుతో జరిగేటువంటి ఆ కర్మ, ఈ కారణాలతో జరిగేటువంటి ఆ కర్మ అంతా కూడాను నేను చేస్తున్నాను అంటూ ఆ నిష్క్రియమైనటువంటి ఆత్మస్వరూపమునందు ఆరో ఆరోపించుకునే వానికి వాడేందంటే ఆరోపి ఆరోపించుకుంటూ వాడు మూర్ఖంగా దుర్మతిలాగా ఉన్నాడు అని చెప్తాడనమాట పదహారో శ్లోకంలో స్వామి అనమాట. ఇప్పుడు తాడుంది, తాడుని పాముగా చూశాడు. చూసి అంటే భ్రాంతిలో వాడు అజ్ఞానంలో ఆ తాడుని పాముగా చూశాడనమాట. అక్కడ యథార్థమైన తాడు ఉన్నా కూడా వాడు ఎలా అక్కడ తాడుని చూడకుండా ఆ పామును చూస్తున్నాడు. అలాగే ఈ దేహాత్మ బుద్ధి కలిగినటువంటి ఈ దుర్మతి అసంగము అకర్త అయినటువంటి ఆత్మను ఉన్నదున్నట్లుగా తెలుసుకోలేడు. తెలుసుకో పైపెచ్చు కర్తగా భోక్తగా సంసారిగా భావిస్తున్నాడు. ఆ తాడుని తాడుగా చూడలేడు, పైపెచ్చు తాడుని పాములాగా చూస్తున్నాడు. అంటే అక్కడ ప్రపంచం అంతా ఉన్నది పరమాత్మే, కానీ పరమాత్మని పరమాత్మగా చూడకుండా ప్రపంచంలాగా చూసుకుంటున్నాడు. ఇలాగా చూస్తూ ఏం చేస్తున్నాడు, ఇంకా ఆయనకి ఆపాదిస్తున్నాడు, ఆడే కర్త, నేనే చేస్తున్నాను, ఆత్మ మీద ఈ పనులన్నీ కర్మలన్నింటినీ ఆపాదిస్తున్నాడు, ఆత్మే చేస్తున్నట్టుగా వాడు భావిస్తున్నాడు అని చెప్పబోతు చెప్తారనమాట. రేపు పదహారో శ్లోకంలో దీని గురించి ఇంకా వివరంగా ఉంటుందన్నమాట. ఇంతటితో ఎపిసోడ్ సమాప్తం. రేపటి రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మేము ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం srikrishna చరణ అరవిందాలు.